ఎక్కువగా ఉందా?
తక్కువ.
వేసిన ఉప్పు ఇప్పుడే నువ్వు మళ్ళీ అట్టా ఇట్టా చేసి ఇంకా గందరగోళం. బ్యాక్.
దగ్గరకు చూపించా.
Back.
Hi friends, welcome to Vakadu Pilla. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇవాళ ఈ వీడియోలో వచ్చేసి స్వామి అయితే శబరిమలైకి అయితే వెళ్ళిపోయారు. సో ఆ వీడియో కూడా నేను పెట్టాను మన ఛానల్లో, చూడని వాళ్ళైతే చూడండి. అలాగే స్వామి శబరిమలైకి వెళ్ళిన తర్వాత నా పూజ, స్వామి కోసం నా పనులు ఎలా ఉంటాయో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. స్వామి మాలేసిన దగ్గర నుంచి ప్రతి వీడియో కూడా నేను పోస్ట్ చేస్తూ ఉన్నాను. అందుకే స్వామి శబరిమలైకి వెళ్ళిన తర్వాత కూడా వీడియోలు అయితే నేను ఆపకుండా చేస్తున్నాను అనమాట. సో స్వామి అయితే శబరిమలైకి అయితే వెళ్ళిపోయారు కదా, ఎర్లీ మార్నింగ్ అనమాట ఇది. పొద్దున్న లేసి నేను రోజులాగే స్వామి ఉన్నప్పుడు ఎలా పనులైతే చేసుకుంటానో అదే విధంగా 4 గంటలకే నిద్రలేసి తలంటి స్నానం చేసుకొని, సో ఇల్లునైతే నీట్గా శుభ్రం చేసుకొని, ఆ తర్వాత చామగడ్డలు అయితే ఇంట్లో ఉన్నాయి, చామగడ్డల కూర అయితే వండుతున్నానండి. స్వామి చామగడ్డలు తినరన్నమాట, అందుకే ఇప్పుడు స్వామి లేరు కాబట్టి మా కోసం చామగడ్డలు పులుసు అయితే పెడుతున్నాను. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే లేచి ఇంకా తలంటి స్నానం చేసుకుని దేవుడి గదిలోకి అయితే వచ్చానండి. ఇదిగోండి ఇక్కడ దీపం కనిపిస్తుంది కదా, ఈ దీపం అనేది కొండెక్కకుండా చూసుకోవాలన్నమాట. ఆరిపోకుండా ఎనీ టైము ఈ ప్రమిదిలో ఆయిల్ అనేది పోస్తూనే ఉండాలి. స్వామి వచ్చేంత వరకు ఈ దీపం అనేది అస్సలు ఆరకూడదన్నమాట. అందుకని చెప్పి ఎనీ టైము నీట్గా ఇల్లుని, దేవుడి గదిని శుభ్రంగా పెట్టుకొని ఈ దీపం అనేది కొండెక్కకుండా చేసుకుంటున్నాను. సో ఇంకా నేను ఆల్రెడీ తలస్నానం అయితే చేసుకుని కూడా వచ్చేసాను కదా. ఇక్కడ వచ్చేసి నిన్న పూజ కోసం పెట్టాం కదా పూలు, పూలమాలీలు అవన్నీ కూడా తీసేస్తున్నానండి. తీసేసి మళ్ళీ ఫ్రెష్గా కూడా కొత్త పూలు పెట్టుకోవాలి కాబట్టి ఇవన్నీ కూడా తీసేసి ఇంకా దేవుడి గదిని అంతా కూడా నీట్గా శుభ్రం అయితే చేసుకుంటున్నానండి. స్వామి ఉన్నప్పుడు ప్రతిరోజు కూడా 4 గంటలకు నిద్రలేసి తలంటి స్నానం చేసుకొని సో పూజ గదిలోకి వచ్చి పూజ పనులన్నీ కూడా చేసుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడు స్వామి లేరు కదా, ఇంకా నిదానంగా చేసుకోవచ్చులే అని అయితే అస్సలు అనుకోకూడదండి. స్వామి ఏ విధంగా ఉదయాన్నే స్వామి ఉన్నప్పుడు ఏ విధంగా అయితే పూజ ఉదయాన్నే అయిపోతుందో సో అదే విధంగా ఇప్పుడు కూడా పూజ అయితే అయిపోవాలి. అందుకని చెప్పి నాకు 5 గంటలకు లేసినా సరిపోద్ది, కాకపోతే మీకు వీడియో రూపంలో మొత్తం కూడా చూపించాలని చెప్పి కొంచెం 4 గంటలకే నిద్ర అయితే లేసానండి. ఇంకా దేవుడి గదినంతా శుభ్రంగా క్లీన్ అయితే చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇదిగోండి లెఫ్ట్ సైడ్ వచ్చేసి చామగడ్డలు, రైట్ సైడ్ వచ్చేసి రైసు, ఇంకొచ్చేసి అల్లం పచ్చడి, ఇడ్లీ కాదు దోశ చేస్తాను.
ఆ దోశలోకి వచ్చేసి అల్లం చట్నీ అని చెప్పేసి ఇక్కడ ఒక్కొక్క పొయ్యి మీద ఒక్కొక్కటి అని చెప్పేసి 3 కూడా పెట్టేశాను. 3 పొయ్యిలు ఉన్నాయి కాబట్టి కొంచెం తొందరగా వంట అయితే అయిపోద్ది. త్వరగా త్వరగా వంట అయిపోయిన వెంటనే పూజ కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి ఎలాంటి హడావిడి లేకుండా వంట చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడైతే నేను 3 పొయ్యిల మీద 3 అయితే పెట్టేశాను. ఇంకా చామగడ్డ కూడా ఒక పక్క అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా ఈ 3 పెట్టేసి ఇంకొక పక్క ఏమో చామగడ్డ కూర కూడా పులుసు అయితే కలుపుతూ ఉన్నాను. ఎక్కువగా ఆల్మోస్ట్ నేనైతే టమోటాలు నూనెలో వాడ్చి పులుసు కూరలు అనేటివి తక్కువగా చేస్తానండి. మామూలుగానే నాకు పులుసు కలిపి పెట్టి చేయడం అంటే చాలా ఇష్టం. అంటే మా అమ్మ అలా చేస్తూ ఉంటుంది, అదే కొంచెం ఆమె చూసి చూసి అట్లా అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా అల్లం పచ్చడి చేద్దామని చెప్పేసి పచ్చిమిరపకాయలు చిన్న చిన్న అల్లం ముక్కలు అయితే ఫ్రై చేసి మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. ఇంకొంచెం ఆయిల్ పోసుకొని ఇంకా టమోటా ముక్కలు కూడా వేసుకున్నాను. మనకు అన్నంలోకైనా చట్నీ, అన్నంలోకైనా దోశలోకైనా ఇడ్లీలోకైనా తొందరగా అయిపోయే పచ్చడి చట్నీ ఏదా అంటే ఈ అల్లం పచ్చడి అనమాట. చాలా తొందరగా ఒక మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా చాలా త్వరగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కారంగా ఉంటుంది. అలాగే మనకు కడుపులో అరుగుదలకు కూడా చాలా బాగుంటుంది. అందుకే నాకు తొందరగా అయిపోవడానికి నాకు టేస్టీగా తినాలి అనిపించినప్పుడు ఎక్కువగా ఇడ్లీ దోశల్లోకి అల్లం పచ్చడి అయితే చేస్తాను. అది లంచ్లో కూడా మనకు చాలా బాగుంటుంది. అందుకని చెప్పి నేనైతే ఇలా ట్రై చేస్తూ ఉంటాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకేమైనండి పచ్చిమిరపకాయలు కొంచెం అల్లం ముక్కలు ఎక్కువ కూడా వేయను, అల్లం స్మెల్ వచ్చేస్తుంది. అలాగే టమోటా ముక్కలు అంతే, 3 ఫ్రై చేసినామా మిక్సీకి వేసుకున్నామా. ఇంకొచ్చేసి అన్నం కూడా ఒక పక్క అయితే ఉడికిపో వచ్చేసింది, మరొక పక్క ఏమో ఈ టమోటాలు కూడా మగ్గిపో వచ్చేసేయండి. ఇంకొక పక్క ఏమో టైం కూడా అయిపోతా ఉంది. తొందర తొందరగా అయితే వంట చేస్తున్నాను. ఎందుకంటే స్వామి ఎప్పుడైతే చేసుకుంటున్నాడో అదే విధంగా నేను 5:30 6 లోపలే పూజ అనేది చేసేసుకుంటాను అనమాట. అందుకని చెప్పి ఇంకా అన్నం అయితే వంచేసాను. ఒక పక్క చామగడ్డల పులుసు కోసం అని చెప్పేసి దబరైతే పొయ్యి మీద పెట్టాను. మరొక పక్క ఏమో పచ్చడి అయితే మిక్సీకి వేసాను. అదే పెనంలో పచ్చడిని కూడా తిరగమాత పోపు పెట్టేద్దామని చెప్పి ఇక్కడ దీనికి ఒక పక్క పోపు పెట్టాను, దీనికి ఒక పక్క పోపు పెట్టేసాను. రెండింటికి కూడా అయిపోయింది. ఇంకేమో చామగడ్డల కూర అయితే ఒక పక్క ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపలైతే పచ్చడి కూడా చేసేసానండి. పచ్చడి అయిపోయింది. ఒక పక్క చామగడ్డల కూర ఏమో అదిగోండి చూడండి రైట్ సైడ్ అయితే ఉడుకుతూ ఉంది. ఈ లోపలైతే నేను ఇంకా ఈ చామగడ్డల కూర ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఆ లోపల సిమ్లో పెట్టేసుకొని ఒక దోశ అయితే పోస్తున్నానండి. ఒక దోశ పోసుకొని కొంచెం చట్నీ అయితే వేసుకొని స్వామికి అయితే ముందుగా పెట్టేసి ముందు పూజ అనేది ఫినిష్ చేసుకొని వచ్చేద్దామని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడైతే ఒక దోశ అయితే వేసుకుంటున్నాను. ఫైనల్గా ఒక దోశ అయితే అయిపోయిందండి. ఈ దోశనైతే తీసుకొని ఇప్పుడు నేను స్వామి దగ్గర పెట్టేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయాలండి. స్వామి ఏ విధంగా 108 చరణాలు అయితే చదివేసి పూజ అయితే చేస్తారో సేమ్ అదే విధంగా నేను, మా పెద్ద అబ్బాయి, మా చిన్నోడు, అలాగే మా అత్తమ్మ ముగ్గురం కూడా కూర్చొని స్వామి ఏ విధంగా చరణాలు అయితే చేస్తారో అదే విధంగా నేను కూడా 108 చరణాలు, అలాగే స్వామికి లాస్ట్లో క్షమాపణ ఇవన్నీ కూడా చెప్పుకొని ఇంకా స్వామికి ఏ విధంగా పూజ హారతి అనేది ఇస్తానో సేమ్ అదే విధంగా అయితే ఇచ్చానండి. ఇంకా శబరిమలకి వెళ్ళేటప్పుడు ముందు రోజు మా పెద్ద అబ్బాయిని కూడా తీసుకొచ్చాం కదా, వాడిని కూడా ఇంకా హాస్టల్లో అయితే వదిలిపెట్టేసేయాలి. వాడిని కూడా పొద్దున్నే అయితే చిన్నోడిని పెద్దోడిని ఇద్దరిని కూడా రెడీ చేసాను. తర్వాత అత్తమ్మ కూడా తలస్నానం అయితే చేసేసుకున్నది. అందరం కూడా రెడీ అయిపోయాము. ఇక్కడ వచ్చేసి ఇంకా పొద్దున్నే నేను పూజ కోసం అని చెప్పేసి ఒక్క దోశ కదా వేసాను. ఇంకా మా పిల్లలు ఇద్దరికి కూడా దోశలు అయితే వేస్తున్నాను. ఒక పక్క వాళ్ళు తింటూ ఉంటే ఒక పక్క అయితే దోశలు అయితే వేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇద్దరు వెళ్ళాలి కదా. మా చిన్నోడిని అత్తమ్మ తీసుకెళ్లి ముందు యానెక్కిచ్చేయాలి. అక్కడ వాడిని యానెక్కిచ్చేసిన తర్వాత వీళ్ళిద్దరూ కూడా వాకడికి అయితే వెళ్ళాలన్నమాట. అంటే వాకడ్లో రెసిడెన్షియల్లో అన్నమాట మా పెద్దోడు చదివేది. ఇంకా వాడిని పంపించాలి కదా, అందుకని చెప్పి ఒక పక్క నేనైతే కాలుస్తూనే ఒక పక్క పిల్లలు అయితే తింటూ ఉన్నారనమాట. ఫైనల్ గా పిల్లలిద్దరికీ కూడా టిఫిన్ అయితే పెట్టేశాను. చాంగడ్డ కూర కూడా రెడీ అయిపోయింది. చిన్నోడికి అయితే క్యారియర్ అయితే పెట్టేశాను. ఇంకా పెద్దోడికి క్యారియర్ అవసరం లేదు. ఇంకొచ్చేసి వాడు హాస్టలే కదా అని చెప్పేసి చిన్నోడికి క్యారియరు, వాడికి స్నాక్స్, పెద్దోడికి స్నాక్స్, ఇంట్లో అంటే పూజ కోసం వచ్చిన ఆపిల్స్ ఉన్నాయి అవి అయితే పెట్టేశాను. ఇంకా మా చిన్నోడు పెద్దోడు ఇద్దరు రెడీ అయిపోయారు. పాపం మా అత్తమ్మ చూడండి, మా పెద్దోడు బ్యాగు సంకనైతే పెట్టేసుకున్నది. మా అత్తమ్మ అయితే ఈ బ్యాగ్ని అయితే మోసుకొని పోవాలి. మా పెద్దోడు మా స్వామి ఉంటే స్వామి తీసుకెళ్ళి వదిలేస్తాడు సేఫ్గా, కానీ ఇంకా స్వామి లేడు కాబట్టి ఇంకా అత్తమ్మే తీసుకెళ్ళాలి. పాపం మా అత్తమ్మ చూడండి, ప్రతిసారి కూడా అత్తమ్మే తీసుకెళ్తా ఉంటది. చిన్నోడిని అయితే అత్తమ్మే తీసుకెళ్తది, పెద్దోడిని మాత్రం స్వామే తీసుకెళ్తారు. కానీ స్వామి లేరు కాబట్టి ఈ రోజు మా అత్తమ్మ చూడండి, మా అత్తమ్మ పాటలు మామూలుగా లేవు. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు అన్నమాట. స్కూల్కి ఒకరు, హాస్టల్కి ఒకరు, ఇద్దరు కూడా వెళ్ళిపోయారు. అత్తమ్మ అయితే వాళ్ళనైతే ఇది ఎక్కిచ్చేసి వస్తానని చెప్పేసి అయితే వెళ్ళిపోయింది. ఇంకా ఈ లోపల నేనైతే దేవుడి దగ్గర ప్రసాదం పెట్టాను కదండి, ఆ ప్రసాదము దాంతో పాటుగా కొంచెం టిఫిన్ అయితే పెట్టుకొని తింటున్నాను అన్నమాట. ఆ ప్రసాదం దేవుడి దగ్గర ప్రసాదం డైలీ కూడా నేనే తినేస్తాను. ఎందుకంటే అదెందుకు తెలియదు, మా అత్తమ్మ చెప్తూ ఉంటుంది, సేవ చేసే వాళ్ళే తినాలని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అందుకని చెప్పి స్వామి దగ్గర పెట్టిన ఒక దోశ దాంతోపాటు ఇంకొక దోశ వేసుకొని ఈ రెండు దోశలు అయితే తిన్నానండి. చాలా బాగున్నాయి. అందులో నాకు అల్లం చట్నీ అంటే చాలా చాలా ఇష్టము. అందుకని చెప్పి అల్లం చట్నీ వేసుకొని కొంచెం అయితే తినేసి ఆ తర్వాత ఇంకా పిల్లలు వెళ్ళిపోయారు, నేను కూడా తినేసాను కదా. గిన్నెలన్నీ ఉన్నాయన్నమాట. ఆ గిన్నెలన్నీ కూడా బయట వేసుకొని ఇలా నీట్గా అయితే తోమైతే ఎక్కడొక్కడ కిచెన్లో అయితే నీట్గా సర్దేసి ఇల్లు కూడా నీట్గా చిమ్మేశాను. చిమ్మేసిన తర్వాత ఇదిగోండి, నేను ఫస్ట్ టైము ఇక్కడ మనీ ప్లాంట్ చెట్టు అయితే వేసాము. వేసినప్పుడు చిన్న కుండీలో వేస్తున్నాము. అప్పుడు అది పైకి అయితే సగం దూరం అయితే వచ్చింది. సగం దూరం వచ్చినట్టే వచ్చి ఉన్నట్టుండి సగ భాగం వరకు చచ్చిపోయిందండి. ఇంక ఇట్లా కాదని చెప్పేసి దాన్ని అయితే ఈ మధ్య ఒక వీడియోలో కూడా చూపించాను. పెద్ద కుండీలో అయితే దాన్ని అయితే ట్రాన్స్ఫర్ చేశాను. చేసిన తర్వాత ఇప్పుడైతే కొంచెం తీగ అయితే వచ్చింది. ఆ తీగ కూడా కింద ఏలాడుతునేసరికి దానికైతే తాడైతే కట్టాను. ఇప్పుడైతే పర్వాలేదు, సేఫ్గా ఉంది. చెట్టు కూడా చాలా ఫ్రెష్గానే వచ్చింది. ఇంకా తర్వాత అయితే ఉదయాన్నే బట్టలు కూడా పెట్టేశానండి. అంటే ముందు రోజు శబరిమలకి వెళ్ళాం కదా, శబరిమలకి వెళ్ళినప్పుడు అందరం చీరలు బట్టలు అన్నీ వేసుకున్నాం కదా, అవన్నీ కూడా వేసేసారనమాట పిల్లలు, నేను అందరూ కూడా. ఇంకా అవన్నీ కూడా ఉతికేసుకోవాలి కదని చెప్పేసి ఇంకా తర్వాత ఇంకా పనులన్నీ అయిపోగానే ఇంకా బట్టలు అయితే వెంటనే కూడా ఇంకా లేట్ చేయకుండా బట్టలు అయితే ఉతికేసుకున్నాను. వాషింగ్ మిషన్ కూడా లేదండి మాకు. నేనైతే చేత్తోనే అలవాటు పడిపోయింది నాకు. ఇంకా చేత్తోనే ఉతికేస్తాము. నేనైనా మా అత్తమ్మైనా ఇద్దరం కూడా చేత్తోనే ఉతకడమే మాకు బాగా అలవాటు అయిపోయింది. బట్టలు అయితే ఉతికేసి కొన్ని షార్ట్ వీడియోస్ ఎడిటింగ్ ఇవన్నీ చేయాల్సి అయితే ఉండిందనమాట. అవైతే కొద్దిసేపు పడుకొని ఎడిటింగ్ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత అత్తమ్మ అయితే ఒక మామిడికాయ ఉండిందన్నమాట ఇంట్లో. ఆ ఒక మామిడికాయని పచ్చడి అయితే దంచుతుంది. ఇదిగోండి చూసారు కదా, ఇక్కడ లొకేషన్ ఎలా ఉంది చెప్పండి. చెట్ల మధ్యలో రోల్ ఉందన్నమాట. దాన్ని అయితే పచ్చడి దంచుతుంది. కారం అయితే కొంచెం ఎక్కువ వేసేసింది అత్తమ్మ, కారం వేసేసింది. అందుకని చెప్పి కాయ చూసి కొంచెం పులగా తక్కువ కూడా ఉంది, అందుకని చెప్పి కొంచెం చింతపండు తీసుకురమ్మని చెప్పింది. ఆ చింతపండు అయితే నానబెట్టేసి ఇంకా తీసుకొచ్చాను. ఎలా ఉంది చెట్ల మధ్యలో రోలు, బాగుందా లేదో కామెంట్ చేయండి. ఇదిగోండి లింగాక్షి చెట్లు పూలు కూడా పూసుంటాయి. ఈ మధ్యలో మా అత్తమ్మ అయితే దంచుతుంది అన్నమాట పచ్చడి. తర్వాత దంచిన తర్వాత అయితే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది చింతపండు వేయడం వల్ల. అత్తమ్మ పచ్చడి దంచేసింది, నేనైతే పోపు అయితే పెట్టేశాను. ఇంకా మధ్యాహ్నం నా పూజ అన్నమాట. మధ్యాహ్నం టైంలో ఇంకా దీపం అనేది కొండెక్కకుండా కొంచెం ఆయిల్ కూడా ఫుల్గా అయితే పోసేసి దేవుడి దగ్గర ఒక అరటిపండు అయితే పెట్టేసి ఇంకా హారతి అయితే ఇచ్చేసుకొని ఆ తర్వాత మధ్యాహ్నం కూడా 108 శరణాలు అయితే చదువుకొని ఇంకా తర్వాత మళ్ళీ కూడా స్వామికి అయితే క్షమాపణ చెప్పుకొని ఆ తర్వాత ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసుకున్నాను. మధ్యాహ్నం పూజ కూడా ఫినిష్ అయితే అయిపోయింది. సో తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి మేగడండి. 1 మంత్ స్టోర్ చేసుకున్న మేగడనమాట. ప్రతి నెల కూడా ఇంట్లోకి పాలు పోపించుకుంటాం కదా, ఆ పాలు మామూలుగా మా ఇంట్లో మేగడ తింటారు. నేనైనా మా పిల్లలైనా అందరికీ కూడా మేగడంటే చాలా ఇష్టము. కానీ తినేసే నిమిషంలో అయిపోద్ది. కానీ నెయ్యి అనేది చాలా బాగుంటుంది. అందులో నాకైతే అండి బయట నెయ్యి అంటే అస్సలు నచ్చదండి. బయట కొనే పెరుగు ప్యాకెట్లన్నా నచ్చవు, బయట కొనే పాలు ప్యాకెట్లన్నా కూడా నచ్చవండి. ఇంట్లో న్యాచురల్గా దొరికే పాలంటేనే ఇష్టం. న్యాచురల్గా నాకు పెరుగు తినాలనిపించినప్పుడు నేను పెరుగు అయితే చేసుకుని తింటాను. ఇంకా అందుకని చెప్పేసి పెరుగుతో ఎన్న అయితే తయారు చేస్తూ ఉన్నాను. ఈ లోపల మా బొడ్డోడైతే బడికి పోయేసి కూడా వచ్చేసినాడు. అప్పటికే 4 అయితే అయిపోయింది. 4 గంటలకంతా మా బుడ్డ బుడంకాయ కూడా వచ్చేసాడు. వచ్చిన తర్వాత ఇంకా రిలాక్స్ అయ్యాడు అనమాట. టీవీ పెట్టుకుంటాం మమ్మీ అని చెప్పేసి ఇంకా వాడి కోసం అని చెప్పేసి యాపిల్ ముక్కలు అయితే కట్ చేసి అయితే ఇస్తున్నాను.
వాడు స్కూల్ నుంచి రాగానే చదువుకోమని చెప్పనండి. కొద్దిసేపు వాడిని టీవీ చూసుకొని ఒక గంట సేపు, ఒక హాఫ్ అన్ అవర్ అలా రిలాక్స్ అవ్వమంటాను. ఆ తర్వాత చదువుకోమని చెప్తాను. సో ఇంకా వాడైతే టీవీ చూసుకుంటూ ఆపిల్ ముక్కలు తింటా ఉన్నాడు. ఇక్కడ నేనైతే నెయ్యి కరిగిస్తూ ఉన్నానండి. ఇంకా నెయ్యి గురించి టాపిక్ చెప్తున్నాను కదా, ఇవి వినండి చెప్తాను. ఇంకా కూడా కొంచెం మ్యాటర్ అయితే ఉంది. ఆ నెయ్యి అయితే సిమ్లో పెట్టేసి అది పొయ్యి మీద అయితే ఉడుకుతూ ఉందన్నమాట. ఈ లోపల బట్టలు ఉతికేసాం కదా పద్దన, అవైతే మడత పెడుతూ ఉన్నాను. నాకు న్యాచురల్గా మనం చేసుకునే పెరుగైనా, నెయ్యి అయినా, మజ్జిగైనా మనం చేసుకునేటివి గేదె నుంచి వచ్చేటివి, ఆవు నుంచి వచ్చేటివే నచ్చుతాయండి. బయటవి అస్సలు తిననండి, నాకు నచ్చవు. మనం ఇంట్లో చేసుకున్న నెయ్యితో నాకు ఎక్కువగా నచ్చే రెసిపీ ఏంటి అని అంటే ఎక్కువగా ఆవిరి పిట్టు అయితే చేసుకుంటానండి. ఇడ్లీ రవ్వతో ఆవిరి పిట్టు. సో మీకు కావాలి అంటే ఖచ్చితంగా కూడా నేను నెక్స్ట్ టైము ఇదే నెయ్యితో అయితే మాత్రం ఖచ్చితంగా ప్రిపేర్ చేసి మీకు వీడియో కూడా పెడతాను. నేను ఈ నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను అంటే అది మాత్రం ఆవిరి పిట్టు కోసమేనండి. ఇడ్లీ రవ్వతో ఆవిరి పిట్టు అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఈ నెయ్యితో బెల్లం పొంగల్ కూడా, కొంచెం రైసు అలాగే ఎక్కువగా పెసరపప్పు వేసుకుని బెల్లం పొంగల్ కూడా చాలా బాగుంటుంది. ఇలాంటివి ఎక్కువ చేసుకుంటూ ఉంటాను. ఇంకైతే మనకు నెయ్యి కూడా రెడీ అయిపో వస్తూ ఉంది. కానీ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకుంటే అడుగంటేస్తుంది. ఇట్లాగా ఇంతకుముందు నేను కలపగా అడుగంటేసి హాఫ్ కేజీ నెయ్యి వరకు చేదు వచ్చేసి పడేసాను. అలాంటి ప్రాబ్లం అనేది రాకూడదని చెప్పేసి ముందు జాగ్రత్తకి బట్టలు మడతేస్తున్నా సరే ఒక పక్క ఇంకొక పక్క పరుగులు తీస్తా వంట రూమ్లోకి వచ్చేది, కలిపేది, మళ్ళా పోయి బట్టల కాడ కూర్చునేది, ఇదే పని చేశాను అనమాట. ఫైనల్గా మనకైతే నెయ్యి అయితే రెడీ అయిపో వచ్చేసింది. లాస్ట్లో ఒక కల్లు ఉప్పు కల్లు వేస్తున్నాను. ఉప్పు కల్లు వేయడం వల్ల నెయ్యి అనేది చెడిపోకుండా ఉంటుందని చెప్పి అయితే చెప్తూ ఉంటారు. అలాగే మామూలుగా నేను మునగాకైతే వేస్తాను. మునగాకంతా పురుగు పట్టేసింది, అందుకే 2 రెమ్మల లేత కరివేపాకు అయితే వేసేసాను. వేసిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసాను. ఫైనల్గా మనకు నెయ్యి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు కొంచెం అది బ్లాక్గా కనిపిస్తుంది, ఎందుకంటే కిందది మాడుతుంది కదా, అందుకని చెప్పనమాట. సో ఇప్పుడు ఫిల్టర్ చేసి కూడా మీకైతే చూపిస్తానండి. ఈ నెయ్యితో మాత్రం నేను ఆవిరి పిట్టు అయితే చేసుకుంటాను. మీకు కావాలి అంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఖచ్చితంగా చేసి చూపిస్తాను. మీరు కూడా చేసుకుంటారు. హెల్త్కి మంచిది, నడుములు నొప్పులు రావు, కాళ్ళు నొప్పులు రావు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
మీరు ఒకసారైనా
ఈ ఆవిరి పిట్టు కనుక తిన్నారంటే అప్పుడప్పుడు చేసుకొని తింటానే ఉంటారండి, అంత బాగుంటుంది. నేను మాత్రం ఒకసారి గ్యారంటీగా చేస్తాను. అది పనిగా ఇడ్లీ రవ్వ కూడా తెప్పించుకొని కూడా పెట్టుకోను అనమాట, చెయ్యాలి. ఎందుకంటే ఇడ్లీ రవ్వ దీనికోసమే తెప్పించుకుంటాను. స్వామి అయితే ఇడ్లీలు బియ్య పిండితోనే తింటాడు, ఇంకా ఇడ్లీ రవ్వలతో వాటితో తినరు. చూసారు కదా ఎంత స్వచ్ఛంగా, ఎంత తేటంగా, ఎంత బాగుందనో. సో ఇంకా నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇది ఈవినింగ్ అన్నమాట. ఈవినింగ్ అయితే అయిపోయింది. ఈ మధ్యలో కొద్దిసేపు రిలాక్స్ అయిపోయి ఇంకా వంట వచ్చేసి ఇక్కడ నేను ఏం లేదండి, ఇప్పుడు నేను చేశాను కదా అదే పెనుములో ఆ దాంట్లో ఉన్న డస్ట్ అంతా తీసేస్తే కొంచెం నెయ్యి అయితే ఉన్నిందన్నమాట అడుగున. ఆ నెయ్యిలోనే కొంచెం సేమియా, కొంచెం చక్కెర, కొంచెం ఏలక్కాయ, అలా ఊరికే సింపుల్గా ఒక చిన్న స్వీట్ రెసిపీ లాగా చేసేసి దేవుడి దగ్గర అయితే పెట్టేసి పూజ చేసుకుందామని చెప్పి ఇలా చేస్తున్నానండి. చాలా బాగుంటుంది ఇది కూడా. లైట్గా చక్కెర అండి, ఎక్కువ లేకుండా, వాటర్ కూడా చాలా తక్కువగా వేడి వాటర్ పోసుకొని పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఇంకా నేను స్నానం చేసుకొని ప్రసాదం కూడా రెడీ అయితే అయిపోయింది. ఇంకా దేవుడి గదిలో ప్రసాదం అయితే పెట్టేసుకొని మళ్ళీ కూడా 108 చరణాలు అయితే చెప్పేసుకొని దేవుణ్ణి క్షమాపణ అడిగేసుకొని పూజ అనేది ఈ విధంగా పూర్తి అయితే చేసుకున్నాను అన్నమాట. సో ఇదండి ఇవాళటి వీడియో. నా పూజ స్వామి వెళ్ళిన తర్వాత నా పూజ ఎలా ఉండింది, మీకు నచ్చిందా లేదా తప్పకుండా కామెంట్ సెక్షన్లో మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి, దీపం కూడా కొండెక్కకుండా అట్లాగే ఆయిల్ అనేది నాన్ స్టాప్గా పోస్తూనే ఉన్నానండి. అలా అస్సలు ఆ దీపం అనేది అస్సలు ఆగిపోకూడదండి, ముందుగా చెప్తున్నాను. తెలియని వాళ్ళకి, తెలిసిన వాళ్ళకైతే కాదు, తెలియని వాళ్ళకి. ఇంకా నేను అత్తమ్మ అయితే మళ్ళీ కూడా నైటు పూజ అయితే ఫినిష్ అయితే చేసుకొని క్షమాపణలు అన్నీ కూడా చరణాలు క్షమాపణలు అన్నీ చెప్పేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ వీడియోలో స్వామి వచ్చిన తర్వాత వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఈ లోపల షార్ట్స్ కూడా పెడుతూ ఉంటాను, చూడండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎప్పటికప్పుడు వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉంటాను. Daily vlogs, daily routine vlogs, మంచి మంచి వీడియోస్, యూట్యూబ్ గురించి ఏదైనా డౌట్స్ అన్నీ కూడా మన ఛానల్ అయితే మీకోసం అందిస్తూ ఉంటాను. ఓకేనండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.